హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే పూర్ణం బూరెలు చేసి చూపిస్తానండి. చాలామంది పూర్ణం బూరెలు చేయాలంటే భయపడుతూ ఉంటారు. ఎందుకంటే పూర్ణం బూరెలు ఈడిపోతాయని, సీదేస్తాయని, నెక్స్ట్ అట్లా కొమ్మలా వస్తాయని చాలామంది. నేను చేసే ట్రిక్తో మీరు చేసి చూడండి. ఒకసారి నేను చెప్పే విధానంలో చేసి చెప్తే మీకు తెలిసిపోద్ది ఎలా చేయాలనేది. ఒకసారి వీడియోలోకి వెళ్దాం, ఓకేనా? గ్లాస్ శనగపప్పు 4 గంటల సేపు నానబెట్టుకోవాలండి. ఇప్పుడు దీన్ని కుక్కర్లో వేసాం కదా, దీన్ని అయితే కుక్కర్ స్టవ్ మీద పెట్టుకుందాం. దీన్ని 5 విజిల్స్ వచ్చేదాకా ఉడబెట్టుకుందామండి, కుక్ చేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మినప్పప్పు అండి. గ్లాస్ పప్పు నానబెట్టాను. దీనికి వాటర్ తీసేసి మీకు చూపించడం కోసం ఇక్కడ పెట్టాను. దీన్ని అయితే గ్రైండ్ చేసుకుందాం. పప్పు ఉడికేలోపు ఇది గ్రైండ్ చేసుకొని తోపు తయారు చేసుకోవచ్చు, ఓకేనా? అలాగే గ్లాస్ పప్పు తీసుకున్నాం కదండి. గ్లాస్ పప్పుకి 2 గ్లాసుల బియ్యం తోపు కోసం. ఇది కలిపి రుబ్బుకున్నామంటే బూరు చాలా నీట్గా వస్తుంది అండి, రౌండ్గా వస్తుంది. మీరు సీదుతారని భయపడవలసిన అవసరం కూడా ఉండదు. ఓకే, అందులోకి బెల్లం తీసుకున్నామండి, తాటి బెల్లం. ఇది కోరుకుందాం. చూడండి పప్పు ఎంత మెత్తగా ఉడికిపోయిందో చూడండి. ఇప్పుడు పప్పుని బాగా మెదుపుకుందాం. చూడండి మెత్తగా అయిపోయింది కదా. ఇందులోనే గ్లాస్ పప్పు తీసుకున్నాం కదా, గ్లాస్ బెల్లం అండి, తురుము పెట్టుకున్న బెల్లం. ఇందులో కొద్దిగా సాల్ట్ అండి. ఇది మొత్తం పాకం అయ్యే వరకు కలుపుకుందాం. చూపించు. తోపు రెడీ అయిపోయిందండి. ఇందులో కొంచెం బెల్లం వేసి కలుపుకుందాం. సాల్ట్ వేసాను. ఏంటంటే బెల్లం వేయటం వల్ల తోపులోని కొంచెం టేస్ట్ బాగుంటుంది. మెయిన్ అది ఏంది కన్సిస్టెన్సీలో వస్తే తోపు బాగుంటుంది అన్నమాట. బూరి సేదదు, వేడి ఏడకుండా ఉంటుంది. ఈ కన్సిస్టెన్సీలో తోపు చేసుకోవాలి. తోపు అయితే రెడీ అయిపోయింది. చూడండి పూర్ణం తోపు తయారు, పూర్ణం బూరెలకి రెడీ అయిపోయింది. దీన్ని పూర్ణాలు చేసుకుందాం. ఇప్పుడు నెయ్యి వేసుకుంటే అంటే పూర్ణాలు స్మెల్ బాగుంటుందండి, టేస్ట్ కూడా ఉంటాయి. చూడండి ఇలా వేసుకుంటే బూరెలు చక్కగా పిలకలు రాకుండా నీట్గా చక్కగా వేగుతాయి. చూడండి చూడండి పూర్ణాలు ఎంత నీట్గా రౌండ్గా వచ్చాయో. చూడండి మన బూరెలు ఎలా వచ్చాయో. ఎలా చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. చేసి చూడండి, బెల్లంతో చేసి చూడండి. ఎందుకంటే పంచదారని ఇప్పుడు అవాయిడ్ చేయడం చాలా మంచిది అందరికీ కూడా. నేను ఓన్లీ బెల్లంతోనే చేసాను. చూడండి బాల్లాగా ఎంత రౌండ్గా చక్కగా పిలకలు లేకుండా నీట్గా వచ్చే చూపిస్తున్నాను కదా. ఈ పద్ధతిలో ఓపికగా చేసుకుంటే మన బూరె అనేది చూడండి ఎంత.